ఆంధ్రప్రదేశ్లో శృతి మించింది,
ఓకే.
శృతి మించింది. చట్టబద్ధ పాలన లేకపోవటమే కాకుండా ప్రభుత్వంలో ఉన్నవాడు ఏం చేసినా చెల్లుతుంది, అసలు చట్టం అనేది లేదు దేశంలో, మా ఇష్టం అని రీతి వస్తుంది.
హ్మ్.
నిర్ణయాల్లో ఏ రకమైన బాధ్యత ముందు చూపు లేకుండా తుగ్లక్లాగా నిర్ణయాలు.
హ్మ్.
మనం పరిపాలన శాశ్వతమైనది. అధికారంలో వచ్చేవాళ్ళు వాళ్ళు వస్తారు, రేపు పోతారు, కానీ పరిపాలన శాశ్వతమైనది. మీరు రాగానే మొత్తం మారిపోయి ఇంకోటి ఏదో తుగ్లక్ ఏం చేశాడు, ఢిల్లీ నుంచి దౌలతాబాద్ అన్నట్టు రాజధాని, మళ్ళీ తిరిగి మళ్ళీ తిరిగి పంపించాడు. ఇప్పటిదాకా తుగ్లక్ గురించి మాట్లాడుకుంటున్నాం జీవితంలో, ఆయన పేరు ప్రపంచంలో అందరికీ, దేశంలో అందరికీ తెలుసు.
హ్మ్.
ఎవడన్నా మంచిగా మాట్లాడుకున్నాడా? పిచ్చి నిర్ణయాలు పిచ్చి పిచ్చిగా చేస్తున్నారని చెప్పాను. ఆంధ్రప్రదేశ్లో ఆ పరిస్థితి వచ్చింది. అలాగే చట్టబద్ధ పాలన ఏనాడు లేదు, కానీ అది పరాకాష్ఠకి వెళ్ళింది. ఇప్పుడు అసలు చట్టమే లేదు. బడితున్నవాడిదే బర్రె, ఎవడి గండబలం అంటే రాజకీయ బలం అంటే వాడి చేతుల్లోనే అనిపోతుంది చెప్పని పరిస్థితి తీసుకొచ్చారు. పెట్టుబడులు, ఆర్థికాభివృద్ధి, సంపద పెంచటము, ఆ సంపద పెంపులో అందరినీ భాగస్వాముల్ని చేయటము, ఉపాధి కల్పించటము, ఆ ఎజెండా మీకు లేకపోయినట్టయితే మౌలిక సదుపాయాలను బాగుపరచటము, అవన్నీ నాశనం చేసి ఉన్న డబ్బు సగం తినేసి సగం దుబారా చేసి మిగతా తలకాస్తే పంచిపెట్టాను సమర్థంగా అని చెప్పని పరిపాలన అంటే ఈ దేశానికి అంతకంటే ప్రమాదకరమైనది ఇంకొకటి లేదు.
హ్మ్.
ఆంధ్రప్రదేశ్లో ఆ సమతూకం పూర్తిగా దెబ్బతిన్నది.
ఓకే.
పెట్టుబడిని ప్రోత్సహించే వాతావరణం లేదు. పెట్టుబడులు పెట్టినవాడు ఎందుకురా పాపం చేశామని చెప్పని కన్నీళ్లు పెట్టుకునే వాతావరణం కనిపిస్తుంది.
హ్మ్.
కాబట్టి ఆ పరిస్థితిని మార్చుకోవటం అక్కడ ప్రభుత్వానికి, ఆ రాష్ట్రంలో పార్టీలకు అవసరం.